హాయ్, హలో, నమస్తే, welcome to E96 exclusive. నేను మీ అలంకృత. సో నాగభవిత, నాగుపాము, నాగరాజ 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 కాస్త తుస్సు బస్ అయింది కదా. సో నేను పాత వీడియోలో చెప్పినట్టు ఇంకా మీకు నాగపాము కాటేయలేదు, సంతోషించండి. జనాలు కాటేస్తారు, మీకు ఏదో ఒక రోజు ఇదైతే ఖచ్చితంగా రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఎందుకు ఈ పిల్ల ఇన్ని శాపనార్థాలు పెడుతుందని అనుకుంటున్నారా? వీళ్ళు చేసిన స్కెచ్లకి, వీళ్ళు వేసే డ్రామాలకి, వీళ్ళు చేసే 1 by 1 step కి ఏ ధైర్యంతో చేసిరో కూడా అర్థం కావట్లేదు. జనాలు ఎట్లా వెయిట్ చేస్తున్నారంటే ఒక సీరియల్ ఎపిసోడ్స్ వైజ్ ఉంటాయి కదా, అట్లా వెయిట్ చేస్తున్నారు జనాలు. సో మేము వీడియోస్ లో as it is maximum E96 entertainment లో ప్రతి ఒక్కటి పాయింట్, వీళ్ళు ఏం చేశారు, ఎక్కడికి వెళ్ళారు, నెక్స్ట్ ఏంటి, వీళ్ళ స్కెచ్ ఏంటి, ప్రతి ఒక్కటి 1 by 1 అన్ని రివీల్ చేయడం అయితే జరుగుతుంది. మీరు చూడండి. సో ఈ రోజు నేను నా పాడ్కాస్ట్ లో ఏం చెప్పదలుచుకుంటున్నానంటే, వీళ్ళు విజయనగరం వెళ్ళి వీళ్ళు అసలు అశ్విన్ గారికి ఎలా కలిశారు, వీళ్ళు అక్కడ చేసిన అరాచకాలు ఏంటి, ఇప్పుడు ఫైనల్ గా ఎండ్ ఆఫ్ the day చేస్తే మమ్మల్ని క్షమించండి, మేము తప్పు చేసాం, నాగుపాము లేదు నాగు లేదు, విగ్రహాల కోసం స్కెచ్ చేసాం మేము అని చెప్పేసి ఒప్పుకుంటున్నారు. కుదిరితే ఈ వీడియోలు డిలీట్ చేయండి, ఈ వీడియోలు ఎందుకండి ఇలా పెట్టారని. ఇప్పుడు కాళ్ళ బేరానికి చేతుల బేరానికి వస్తున్నారు. అంత భయం ఉన్న పిల్లలే అయితే ఏదో ఉంటది, భయమున్న పిల్ల అంట బావసాటుకు పోయి బరున్న బాంబేసిందంట, అట్లున్నది మీరు చూస్తుంటే. అంటే స్కెచ్ వేసేటప్పుడు ఇవన్నీ తెలీదా మీకు? అసలు ఈ వీడియోలో వీళ్ళు విజయనగరం వెళ్ళి ఏమేం డ్రామాలు వేసిరు, ఏం చేసిరు అనే విషయం నేను ఈ యాకిరెడ్డి అనే పర్సన్ ఎవరు మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. వీళ్ళందరూ ఒక ముఠా, విగ్రహాలు లేపే ముఠా అని మీ అందరికీ క్లారిటీ వచ్చింది. అసలు వీళ్ళు అక్కడ ఏం చేశారు, అక్కడ ఏం జరిగింది అని నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకైతే ఇవ్వబోతున్నాను. So please do subscribe our channel. Basic గా ఈ సుభాష్ని గారు, యాకిరెడ్డి గారు ఇద్దరు లవర్స్. అశ్విని గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం చెప్పారు? ఫస్ట్ భవిత నా కూతురు అని చెప్పారు. యాకిరెడ్డి గారు అసలు ఆవిడ హస్బెండే కాదు, ఆమె రియల్ హస్బెండ్ వేరే. కానీ వీళ్ళిద్దరు ఎఫ్ఐఆర్ పెట్టుకొని, దానికి ఆల్రెడీ ఇంకొక ప్రూఫ్ కూడా ఉంది. ఎందుకంటే మా ఇంటర్వ్యూలలో చూసినట్లయితే ఆల్రెడీ రెస్ట్ తీసుకోమని పంపిస్తే చిచ్చి దరిద్రం, ఈ మ్యాటర్ మాట్లాడడానికి కూడా నాకు దారుణంగా ఉంది. వీళ్ళిద్దరు వెళ్ళి ఒక రూమ్ లో పడుకున్నారంట. ఆ భవిత ఎవరైతే ఉన్నారో ఆమె బయట పడుకోబెట్టారంట. నిజంగా చెప్తున్నా, ఏ టాపిక్ మాట్లాడుతున్నందుకు నాకే సిగ్గుచరంగా ఉంది, కానీ మీకు చెప్పాలి కదా రియాలిటీ ఏంటని చెప్పేసి. ప్రతి వీడియోలో ఏం చెప్తున్నారు, అశ్విన్ గారిని బ్యాడ్ గా ప్రూవ్ చేద్దామని చూస్తున్నారు. ప్రతి వీడియోలో ప్రెస్ మీట్లు పెట్టినా, లేదంటే వేరే వేరే ఛానల్లో ఇంటర్వ్యూలు ఇచ్చినా, ఇప్పటికి మెంబర్ ఆఫ్ ఛానల్స్ లో ఇంటర్వ్యూ ఇచ్చారు, వాళ్ళందరూ అశ్విన్ గారిని బ్యాడ్ చేద్దామని చూస్తున్నారు. Because of reason support చేయట్లేదు, సపోర్ట్ చేయట్లేదు అని. వీళ్ళు నిజంగా జెన్యూనే అయితే ఆల్రెడీ తవ్వారు, తవ్వేసి వచ్చారు, తర్వాత మళ్ళీ మీడియా కిందకి ఎక్కాల్సి వచ్చింది. నిజంగా భవిత నాగపామే అయితే ఆ ఫస్ట్ వెళ్ళినప్పుడు ఒక సైడ్ ఒక 25 అడుగుల లోతు తవ్వించారు, కానీ అక్కడ ఏం తేలలేదు. దాని తర్వాత ఏం చేశాడు ప్రియుడు కార్తికేయ, ఇక్కడ లోపల కాదు గేట్ బయట ఉన్నాయి విగ్రహాలు, అక్కడ తవ్వుదాం అన్నాడంట. కార్తికేయ గారు ఆల్రెడీ ఒక వీడియో చేసినా కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకంటే ఇంటర్వ్యూలు ఇస్తలేరు? మా సార్కి ఫోన్ చేసిరంట, ఎందుకు వీడియో పెట్టిరని, తీసేయండి అని. ఎందుకు తీసేస్తాం బరాబర్, అందుకే మళ్ళీ ఈ వీడియో చేస్తున్నా మీ గురించి. మీరు నాకు కాల్ చేయాలి, మీరు నాకు కాల్ చేయాలి. మీ ఏజ్ కి మీరు తాతయ్య అంత వయసు ఉంది, చిన్న భవిత అనే అమ్మాయికి ప్రియుడి క్యారెక్టర్ చేయడానికి ఎట్లా ఒప్పుకుంటారండి? ఇది ఒక సినిమా స్క్రిప్ట్ అండి. ఓవరాల్ గా చెప్తే ఇక్కడ ప్రొడ్యూసర్ ఎవరో తెలుసా? శ్రీకాంత్. శ్రీకాంత్ అనేది కొత్త క్యారెక్టర్ ఉంది, మీకు చెప్తా. ఆయన ఎవరు అనుకున్నారు? అశ్విన్ గారికి విగ్రహం వేరే ప్లేస్ నుంచి విజయనగరంలో పెడుతున్నప్పుడు ట్రావెలింగ్ వైజ్ గా తీసుకొచ్చిన పర్సన్. సో వీళ్ళందరూ బ్యాట్ చేస్తున్నారు, గుడిలో 2 శవాలు ఉన్నాయి బ్యాక్ సైడ్ అని చెప్తే ఆ శవాలు తీయడానికి యాకిరెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన కూడా కాళికామాతను పూజ చేసే అఘోరి అంట. సో ఈయనకు తెలిసేమో ఈ టెంపుల్ కి బ్యాడ్ నేమ్ వస్తుందేమో, నేను ఓన్లీ విగ్రహాలు తేవడం వల్లనే నా బిజినెస్ డెవలప్ అయింది, ఇప్పుడు ఏమైతుందన్న భయంతోని అశ్విన్ గారు కాదు ఇచ్చింది 3 లక్షలు. శ్రీకాంత్ ఎవరైతే ఉన్నారో ఆ ట్రావెలర్ పర్సన్ ఆయన 3 లక్షలు ఇచ్చారు యాకిరెడ్డి గారికి, ఓన్లీ 2 శవాలను బయటకు తీయడానికి. ఆవిడకే కాదు శ్రీకాంత్ గారు సుభాషిణి గారికి కూడా ఇచ్చారు అమౌంట్ డబ్బులు. శవాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, డాగున్ చంపుడు ఏంటి, ఎంత దరిద్రమైన దానం రా మీరు చేసింది అసలు. నిజంగా చెప్తున్నా, రోజు రోజుకి మీ మీద రెస్పెక్ట్ పోతుంది. జనాలు ఇంత గలీజ్గా, ఇంత చీప్ గా, ఇంత చవటల్లాగా ఇట్లాంటి పనులకి ఏంది ఎంకరేజ్ చేసుకునేది? అంకుల్ కార్తికేయ అంకుల్, మీకు నిజంగా మీకు అంత ఏజ్ వచ్చింది, మీకు పిల్లలు బిడ్డలు ఉంటారు, మీకు ఎప్పుడు అనిపించలేదా చేసేది తప్పని? డబ్బులు వస్తే నెత్తినేసుకొని చేస్తావా వచ్చిన రోజు, లేకపోతే బొందలో పెట్టుకొని పోతారా డబ్బులు సంపాదించుకొని వెనకేసిన వాళ్ళందరూ? అసలు సనాతన ధర్మాన్ని ఏం కాపాడదాం అనుకుంటున్నారు? మళ్ళీ మీ ఇంటి దగ్గర విగ్రహాలు పెట్టుకొని పూజలు చేసుడు. ఇంకొకటి యాకిరెడ్డికి వశీకరణ పూజలు వస్తాయంట. వామ్మో, ఇన్ని రోజులు వీళ్ళందరినీ చుట్టుపక్కల పెట్టుకొని నేను ఎట్లా బతికినా? స్టూడియోలోకి వచ్చినప్పుడు నాకు అసలు అట్లా అనిపించలే. వీళ్ళందరి గురించి ఒకటొకటి నిజాలు తెలుస్తుంటే వీళ్ళ చుట్టూ నాకేమైనా వశీకరణం చేసిర్రా అనిపిస్తుంది. నిజంగా చెప్తున్నా, ఇలా స్టోరీలు విన్నాక నాకు మైండ్ పోతుంది, లేదంటే నన్ను వశీకరణం చేసిర్రా అర్థం కావట్లేదు. బేసిక్ గా ఈ స్టోరీ అంతా చూసిన తర్వాత మీకు ఒక కంక్లూజన్ ఇద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఒక సినిమా స్క్రిప్ట్ లెవెల్లో దీన్ని తీసుకెళ్లి ఇందులోనే ప్రొడ్యూసర్ డైరెక్టర్ ఉన్నారు. ఎవరెవరో తెలుసా? ఈ 3 లక్షలు శ్రీకాంత్ ఎవరైతే ఉన్నారో ఆయన ఈ స్క్రిప్ట్ కి ప్రొడ్యూసర్. ఈ యాకిరెడ్డి అంకుల్ ఎవరైతే ఉన్నారో ఆయన డైరెక్టర్ దీనికి. ఆయననే డైరెక్ట్ చేస్తాడు. వాళ్ళ లవర్ ని గాని, వాళ్ళ కూతుర్ని గాని, లేదంటే వాళ్ళ ప్రియుడు కార్తికేయాని గాని. ఇలా హీరో వచ్చేసి కార్తికేయ అలియాస్ శ్రీనివాస్ గారు, హీరోయిన్ వచ్చేసి భవిత. అర్థమైతుంది కదా? ఇక్కడ కాస్టింగ్ డైరెక్టర్ ఎవరు అనుకున్నావు? సుభాషిణి గారు. ఎందుకంటే ఏ ఏ క్యారెక్టర్ ప్లే చేయాలో ఆమెనే చెప్తుంది మనకి. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కో క్యారెక్టర్ మంచింది. ఇప్పుడు సుభాషిణి గారు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఇందులోకి యాకిరెడ్డిని లాగిర్రు, లేకపోతే శ్రీనివాస్ గారిని లాగిర్రు, డబ్బులు ఆశ చూపించో లేదంటే విగ్రహాలు వస్తే పంచుకుందాం అని చెప్పేసి. ఇప్పుడు వాళ్ళకి ఏమైనా అయితే లేదంటే వాళ్ళ మీద పోలీస్ కేసులు అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? అదంతా పక్కకు పెడితే మీది తప్పే లేనప్పుడు విజయనగరం వెళ్ళినప్పుడు అశ్విన్ గారు వచ్చినప్పుడు మీరు టక్కున కార్ దిగి ముందలకి ఎందుకు వేసుకొని ఉరికిరు ఆయనను భయపడి? లేదంటే టాయిలెట్ వస్తుందని చెప్పేసి పెట్రోల్ బంక్లకి ఎందుకు ఉరికిరు భయపడి? మీ తప్పే లేదు కదా, మరి మీరు ఎందుకు భయపడి ఉరికిరు ఆయనను చూసి? ఆయనను తప్పుడు చేస్తున్నారు కదా. మీరు 100కి 100% దొంగలు, దొంగలు, డ్రామా ఆడిన దొంగలు. బేసిక్ గా అశ్విన్ గారి దగ్గరికి వెళ్ళడానికి ఏంటంటే వీళ్ళ పెద్ద కూతురు ఎవరైతే ఉందో ఆమె హీరోయిన్ సినిమాలో. సో వైజాగ్ లో ఒక డైరెక్టర్ ఉంటాడు. ఒక సాంగ్ షూట్ కోసం అని చెప్పేసి ఆ టెంపుల్ బాగుంటుంది, కాళికామాత టెంపుల్ ఏదైతే ఉందో ఆయన ఓన్ గా డిజైన్ చేయించుకుంది, రూపాయి రూపాయి పెట్టి ఖర్చు పెట్టి చేయించుకుంది, అక్కడ బాగుంటుంది. సో ఈయన ఎందుకు ఒప్పుకున్నారంటే టెంపుల్ కూడా ఫేమస్ అవుతుంది అని చెప్పేసి ఈయన ఒప్పుకున్నారంట. సో అలాగా ఆ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్ళడం వలన, తర్వాత యాకిరెడ్డి వీళ్ళందరూ స్కెచ్ చేసుకుని వెళ్ళడం వల్ల ఆయన అశ్విన్ గారు ఎందుకు నమ్మారంటే అశ్విన్ గారికి పుట్టుమచ్చలు ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా చెప్పారంట. అది పక్కకు పెడితే గుడి గురించి అంతా చెప్తారంట. ఇక్కడ అసలు నిజం ఏంటంటే 2021లోనే ఆ టెంపుల్ గురించి ఒక వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియో శ్రీకాంత్ గారు యాకిరెడ్డి గారికి పంపించారు. ఆ వీడియో చూసి యాజ్ it is Ashwin గారికి చెప్పెళ్తే ట్రస్ట్ చేసిండు, వీళ్ళని గుడ్డిగా నమ్మేసిండు. సో అక్కడ శవాలు ఉన్నాయని నమ్మినా, ఓకే చెప్పిరు, లేదంటే విగ్రహాలు ఉన్నాయన్నా నమ్మిరు. అశ్విన్ గారు ఆ భవితతో మాట్లాడదామంటే యాకిరెడ్డి గారు సైగలు, అమ్మాయి మౌనవ్రతం మౌనవ్రతం అని చెప్పేసి. ఆ పిల్లకి కనీసం స్క్రిప్ట్ సరిగ్గా నేర్పించలేదు. బేసిక్ గా షూట్ కోసం అని వెళ్ళిరు, అంతా కంప్లీట్ అయిపోయింది. సో అప్పుడు వాళ్ళకి గుడి మీద కన్నుబడడం వల్ల మళ్ళీ యాకిరెడ్డి గారు రిటర్న్ రావడం, నేను కాళీమాత భక్తున్నే, నేను అఘోరిని, నేను పూజలు చేస్తాను, కొన్ని మైనస్లు ఉన్నాయి గుడిలో, అవి తీసేస్తే గుడికి భక్తులు తండోపతండాలుగా వస్తారనగానే పాపం అశ్విన్ గారు నమ్మేసిరు. అసలు బేసిక్ గా యాకిరెడ్డి అనే పర్సన్ ఏం చేస్తాడంటే, కొన్ని టెంపుల్స్ లో మనకి బోనాల పండుగ అవుతున్నప్పుడు కానీ, లేదంటే మనకు పోతురాజుల రిక్వైర్మెంట్ ఎప్పుడు ఉంటుందో అక్కడికి వెళ్ళి పోతురాజా వేషాలు కట్టి అక్కడ డబ్బులు సంపాదించుకునే వ్యక్తి. అసలు ఇప్పుడు పోతురాజా యాక్టింగ్ చేసుకొని డబ్బులు తింటున్నాడు, నాలుగు చేతులు నోట్లకు పోతున్నాయి, మళ్ళీ ఆ దేవుడికే ఎట్లా శటకోపం పెడదామని చూసిర్రు, నాకు అర్థం కావట్లేదు. మీకు ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఏమైతే సుభాషిణి గారు ఉందో ఆమెకు కూడా దేవుడు వచ్చిండు ఆ కొన్ని సందర్భాలలో. ఎందుకంటే సాంగ్ షూటింగ్లు చేస్తున్నప్పుడు అంటే వీళ్ళకందరికీ శిగాలు ఇట్లా చిట్టుకుమనంగానే శిగాలు వస్తే చిట్టుకుమనంగానే శిగాలు పోతాయి అనమాట. ఈ నాగభవిత ఎవరైతే ఉన్నారో ఆమె చేతులతో ఒక 5 బిందెలు నీళ్ళు అక్కడ పోసి ఒక 25 ఫీట్లు తవ్వించడం, తర్వాత అక్కడ ఏం లేదని మళ్ళీ వెళ్ళిపోవడం, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత రావడం, అట్లా కాదు ఇట్లా కాదు ఎట్లయితేనేమి ఎట్లా కావట్లేదు అని చెప్పేసి ఆఖరికి ఇక ఎట్లాగైతేనేం పాపులర్ అవ్వాలి. ఒక్కొక్క ట్రయల్, పెద్ద అమ్మాయి ఏమో హీరోయిన్, చిన్న అమ్మాయి ఏమో నాగుపాము, చిన్న అమ్మాయి ఏమో మోడలింగ్. అసలు నిజంగా సొసైటీలో సుభాషిణి గారు మీ అమ్మాయిలకు ఫ్యూచర్ ఉంటుందని మీరు అనుకుంటున్నారా? రేపు పెళ్లిళ్ళు చేసుకోవడానికి ఎవరైనా వస్తారని అనుకుంటున్నారా మీరు? అసలు ఇంత డ్రామాలు ఆడితే అసలు ఆ భవిత అనే అమ్మాయికి మినిమం లో మినిమం 10% నాలెడ్జ్ కూడా లేదు. అమ్మాయి ఇన్నోసెంట్ ఫేస్ చూస్తుంటే ఏమన్నా అంటే అమ్మ కావాలి అని అంటది, ఇంటర్వ్యూలో కూర్చోబెట్టి ఏదైనా గట్టిగా అడిగితే. ఇది ఒక్కటే కాదు, ఈవిడ ఒక ప్రొడ్యూసర్ దగ్గర 30 లక్షల డబ్బులు తీసుకొని మోసం చేసింది వాని. కనీసం ఆ ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో చస్తే చూడడానికి కూడా వెళ్ళలేదు. ఎక్కడ పైసలు అడుగుతారనా లేకపోతే మళ్ళీ దీని వెనకాల లింకులు ఏమున్నాయని. వీళ్ళకి ఇన్ని లక్షల పైసలు ఏ నుంచి వస్తున్నాయో నాకు అర్థం కావట్లేదు. వీళ్ళు దందాలు చేస్తున్నారా, దౌర్జన్యాలు చేస్తున్నారా, లేకపోతే ఇంకేమైనా చేస్తున్నారా? కష్టం చేసుకొని మీకు బతకబుద్ధి కావట్లేదు అసలు. సో ఫైనల్ గా వీళ్ళైతే కొన్ని నాగుపాముల సినిమాలు చూసి అయితే స్క్రిప్ట్ ప్రిపేర్ చేసుకున్నారు. ఆ స్క్రిప్ట్ దాంట్లో ప్రకారమే మనకి ఏదైతే 2021 లో గుడి గురించి వీడియో అయితే వచ్చిందో అది వీళ్ళు చూడడం, యాజ్ it is అక్కడికి వెళ్ళి చెప్పడం, ఈ నాగోరిలాగెళ్ళి పూజలు చేయడం, శవాలు ఉన్నాయని చెప్పడం. అంటే భయపడతారు కదా. ఇప్పుడు ఎవరైనా సరే, నేనైనా సరే, నీకు ఇది జరుగుతుంది ఇది చెయ్యి అంటే కంప్లీట్ గా ఒప్పుకుంటారు. ఆయన అసలే అశ్విన్ గారు వెరీ డివోషనల్ పర్సన్. కనీసం ఈమె నాగదేవత గుడి ఎప్పుడు కట్టిరు, గుడి ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పుడు ఫినిష్ అయింది అంటే కూడా రాంగ్ డీటెయిల్స్ చెప్పింది. లైఫ్ లో తెలియక చేసే తప్పులు ఒప్పుకుందాం, తెలిసి కూడా చేసే తప్పుల్ని ఏమనాలి? ఇప్పుడు E96 మొత్తం బండారం బయట పెట్టడం వల్ల ఫోన్లు ఆఫ్ చేసుకోవడం, పరారీలో ఉండడం, ఏ మొహం పెట్టుకుని సొసైటీలో బతుకుదాం అనుకుంటున్నారు? ఇప్పుడు వేరే మతస్థులు లేదంటే వేరే రిలీజియన్స్ వాళ్ళు వచ్చి ఒక హిందూ ధర్మాన్ని ఇప్పటికే చాలా రకాలుగా నానా విధాలుగా బ్యాడ్ గా పోర్ట్రే చేద్దామని చూస్తుంటే మీరు అందరూ ఒక సమూహంగా ఉండి దీని మీద నిలబడి మన సనాతన ధర్మాన్ని, మన హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాల్సింది పోయి మన కంట్లో మనం ఏలుగుచ్చుకుంటే దీని వల్ల ఏమొస్తుందండి? మీరు చేసింది చాలా బ్లండర్ మిస్టేక్. ఇంకా చాలా మంది పూజారులు, గణాధిపతులు, పీఠాధిపతులు చాలా మంది ఉన్నారు దొంగ దొంగ బాబాలు. అసలు ప్రజల్ని మోసం చేస్తే ఇప్పుడు మనం ఎవరికైనా అన్యాయం చేస్తే మన మనసుకు తెలుస్తుంది, అరే ఇది పాపపు సొమ్మురా, అరే దీని వల్ల ఏమొస్తదిరా, నిజాయితీగా ఉండి ఆ పూట కారం వేసుకొని తిన్నా ఒక సంతృప్తినిస్తుంది సొంతంగా కష్టపడి వచ్చిన డబ్బులతోని. ఉట్టి పొకటికి వచ్చిన డబ్బులు ఎట్లా వచ్చినా అట్లా కూడా పోతాయి. దాంతో మీరు ఉట్టి పుణ్యానికో లేకపోతే దేవుడి పేరు సంపాదించుకొని లేకపోతే దేవుడి వల్లనో లేదంటే వేరే వాళ్ళ కష్టార్జితంలో తినడంలో మీకు ఏం సంతృప్తి ఉంటది మీ లైఫ్ కి? అసలు సోషల్ మీడియా మొత్తం ఒక ప్రభంజనం సృష్టించి ఒక అందరూ చాలా రకాలుగా డైవర్ట్ అయిపోయారు. ఇప్పుడు లాస్ట్ కి ఫైనల్ గా ఇంటర్వ్యూ చేస్తే ఏమవుతుంది, మాది తప్పైంది క్షమించండి, ఇంకా మాకు గుడులు వద్దు, గోపురాలు వద్దు, మాకు అంతకంటే నిధులు వద్దు, లంకె బిందెలు వద్దు, విగ్రహాలు అంతకంటే వద్దు. ఆల్రెడీ అక్కడ కాళికామాత టెంపుల్ దగ్గర శివాలయం ఉన్నాక లోపల శివుడు మా నాన్నగారు ఉన్నారు, మమ్మల్ని అక్కడే చంపేశారు, సిగ్గు వద్దు అని ఆపుకుంటున్నాను. లిటరల్లీ చెప్తున్నా, జనాలకి ఏమనిపిస్తుందో నాకైతే తెలీదు. బట్ E96 లో ప్రతి ఒక్కటి వీడియో అయితే పెడుతున్నాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, పిన్ టు పిన్. ఈ మ్యాటర్ ఇంకొక 1 వీక్ లో క్లోజ్ అయిపోతుంది. మీరు వచ్చే ప్రతి ఒక్క వీడియోని చూడండి, ఎందుకంటే మేము నిజాయితీగా ఏది ఎక్కడ తీసేయకుండా ఎవరిది తప్పు ఉంది, ఎవరిది రైట్ ఉంది, అసలు వీళ్ళు చేసిన డ్రామాలు ఏంటి అని ఎక్స్క్లూజివ్ గా మీకైతే అప్డేట్ ఇస్తున్నాం. సో వీళ్ళు మొత్తానికి అక్కడికి వెళ్ళి చేసింది అది అనవసరంగా అశ్విన్ గారు ఆ పేరు బయటికి తీసుకొచ్చి గబ్బు గబ్బు పెంట పెంట చేసేసిరు ఆయన. ఓవరాల్ గా జరిగిన స్టోరీ ఇది. అక్కడ మీ చుట్టుపక్కల ఇలాంటి వాళ్ళు ఎవరైనా కనిపించినా, కనీసం అట్లాంటి ఆలోచన ఏదన్నా వచ్చినా వాళ్ళని నిజంగా చెప్తున్నా తరిమి తరిమి కొట్టండి. దేవుడితో ఆటలాడే వాళ్ళని ఇంకా గట్టిగా కొట్టాలి.